జబ్బుల గురించి వెతికి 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 జబ్బుల బారిన పడేవాళ్ళు ఈ మధ్యకాలంలో ఎక్కువైపోయారు. వీళ్ళు చాలా తెలివైన వాళ్ళు, చాలా ఇంటెలిజెన్స్, ప్రతిదానికి రీజన్, ప్రతిదానికి ఒక కాజు అండ్ ఎఫెక్టు. నా జబ్బు ఏంటి, నా సమస్య ఏంటి, నా కష్టం ఏంటి, నా బాధ ఏంటి, డాక్టర్ గారు ఏ మందులు రాశారు, ఆ మందులు సైడ్ ఎఫెక్ట్లు ఏమైనా ఉంటాయా, ఎందుకు రాసి ఉంటారు, బ్లడ్ టెస్ట్లో TSH అంటే ఏంటి నెట్లో చూసుకోవడం, ఎక్కువ ఉందా తక్కువ ఉందా, ట్రైగ్లిజరైడ్స్ అంటే నెట్లో చూసుకోవడం, ఎక్కువ ఉందా తక్కువ ఉందా, దేని గురించి అయినా అవగాహన ఉండడం చాలా అవసరం అండి. కానీ ఓ డాక్టర్ దగ్గరికి వెళ్ళి మందులు రాసినప్పుడు ఆ మందులు రాసిన వాటిల్ని ఎందుకు అని డాక్టర్ గారు అడిగితే చెప్తారు, అది వేరే సంగతి. దాని గురించి డౌట్ వచ్చి చెక్ చేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా తెలియకుండా విపరీతమైన link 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 roots అని ఇంగ్లీష్లో బుక్ ఉంది, 7 తరాలు అని. తన రూట్ ఎక్కడుందో తెలుసుకోవడానికి ఒక ఆయన చాలా ట్రై చేయగా ట్రై చేసి ప్రపంచంలో తన రూట్ ఎక్కడుందో తెలుసుకోవడానికి తిరిగి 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 చెప్పాడు. ఎక్కడ దొరికితే చదవండి. ఇప్పుడు నేను దాని గురించి చెప్పాను అనుకోండి, ఇంట్రెస్ట్ పోతుంది. చాలా గొప్ప పుస్తకం అది. 7 తరాలని Telugu లో ట్రాన్స్లేట్ అయింది, రూట్స్ అని ఇంగ్లీష్లో ఉంటుంది. అది ఎప్పుడో నేను 40 ఏళ్ళ క్రితం చదివాను ఆ పుస్తకం. ఇక్కడ కూడా గూగుల్లో కొట్టేప్పుడు దాని రూట్ ఎక్కడుందో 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 అని ఒకటి గుండె స్పీడ్గా కొట్టుకుంటుంది, దానివల్ల ఏదైనా ప్రాబ్లం ఉందా అని కొట్టాడు. దానికి గుండె స్పీడ్గా కొట్టుకోవడానికి వాడు వయసు అంతా గూగుల్లో ఏమో అడగలేడాడు, తన ముఖం ఏంటో తెలియదు. గూగుల్ వచ్చి వాడిని పల్స్ అని చూడదు, వాడి హ్యాబిట్స్ ఏంటో కూడా తెలియదు, వాడు ఏ దేశంలో ఉన్నవాడో తెలియదు, ఏ రాష్ట్రంలో ఉన్నవాడో తెలియదు, ఇక్కడ కండిషన్స్ ఏంటో తెలియదు, అమ్మ నాన్న ఎవరో తెలియదు, వాళ్ళ అమ్మ నాన్న మేనర్కో తెలియదు, వీడు ఎన్నో వాడు అంటే ఆర్డర్ ఆఫ్ బర్త్ అంటాం, ఆర్డర్ ఆఫ్ బర్త్గా తెలియదు. ఇలా రకరకాల psychological factors, physical factors, biological factors, socio economic factors ఉంటాయండి ఒక ప్రాబ్లం రావడానికి మరొకటికి కారణం. సైకలాజికల్ ఇష్యూస్ విషయంలో కావచ్చు, లేదంటే మరొకటి విషయంలో కావచ్చు, జెనెటికల్ ఇష్యూస్ కావచ్చు. గూగుల్లో కొట్టిన వెంటనే ఆ రూట్స్ అని 7 తరాలకు ఎక్కడికో తీసుకుపోతుంది, మనకేం తెలియదు. అది అక్కడ చూపించేవన్నీ ఎలా ఉంటాయి, హార్ట్ అటాక్ కావచ్చు, నేనేమంటే దాన్ని హార్ట్ అటాక్ అంటాను. ఇంకా ఏదైనా ప్రాబ్లం వచ్చి అవుతుందా, క్యాన్సర్ కావచ్చు, వెంటనే భయం స్టార్ట్ అయిపోయింది. ఎవరికైనా డయాబెటీస్ వచ్చింది అనుకోండి, నాకు వస్తుందేమో, నాకు వస్తుందేమో, డయాబెటీస్ గురించి సెర్చ్ చేయడం మొదలు పెడతాడు. ఇటువంటి పరిస్థితులు అంటే నీకు డయాబెటీస్ వస్తుందని రాస్తాడు. అప్పటి నుంచి వీడికి స్టార్ట్ అయిపోతుంది అనమాట. వీడికి మామూలుగా గుండెదడ వచ్చింది. గుండెదడ అంటే ఏంటి అనే దాని మీద పెట్టాడండి. అప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది. గుండె లబ్ డబ్బా అని కొట్టుకోదండి, లబో దిబో లబో దిబో లబో దిబో అని కొట్టుకుంటుంది. ఒకసారి గుండె అడివైపు నుంచి కుడివైపు నుంచి కూడా కొట్టుతుంది. పౌండింగ్ హార్ట్ అంటాం, గుండె దడ, పాల్పిటేషన్స్, హార్ట్ పాల్పిటేషన్స్. గూగుల్లో మీరు ఎంత వెతికారో అంత అనారోగ్యవంతులు అయిపోతారండి, చాలా అనారోగ్యవంతులు అయిపోతారు, మామూలుగా అయిపోయారు. అది నీ జబ్బు ఏంటో డాక్టర్ చెప్తాడు, దానికి ఒక డయాగ్నోసిస్ ప్రాసెస్ ఉంటుంది. మరి గుండె దడ యాంగ్జైటీలో ఉంటుందని నేను చెప్తాను, కార్డియాలజిస్టు హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లం ఉందని అతను చెప్తాడు, పల్మనాలజిస్టు లంగ్ రిలేటెడ్ ప్రాబ్లం ఉందని అతను చెప్తాడు, గ్యాస్ట్రాంటాలజిస్టు కడుపులో గ్యాస్ ఎక్కువైనప్పుడు గుండెదడ వస్తుందని వాడు చెప్తాడు. మరి అన్నింటికీ గుండెదడ కామన్గా ఉంది కదండి, మరి గుండెదడ దేని వల్ల తెలుసుకోవాలి అనేది వైద్య శాస్త్రంలో ఒక పద్ధతి అండి. అది ఎంబీబీఎస్లో డేవిడ్స్ అని ఒకటి ఉంటుంది, ఎండి జనరల్ మెడిసిన్లో హ్యారిస్ అనే ఇంటర్నల్ మెడిసిన్ బుక్ ఉంటుంది. ఇంకా సైకాట్రీలో సైకో డయాగ్నోస్టిక్స్ పద్ధతులు ఉంటాయి, సైకలాజీలో కూడా అలాగే ఉంటాయి. ఒక ప్రాబ్లమ్ని సిమ్టమ్స్ అన్నీ కామన్గా ఉన్నప్పుడు ఏ జబ్బో తెలుసుకోవడానికి దాన్ని డిఫరెన్షియల్ డయాగ్నోసిస్ అంటారు. డిఫరెన్షియల్ డయాగ్నోసిస్ అంటారు. మామూలుగా ఎంబీబీఎస్ స్టూడెంట్లు ప్యాథాలజీ అని టెక్స్ట్ బుక్ చదువుతారు. రాబిన్స్ లాంటి వాళ్ళకి ప్యాథాలజీ సంబంధించిన బుక్స్ చదివినప్పుడు సమ్టైమ్స్ ఏమని వస్తుందంటే క్యాన్సర్ ఎవరికైనా రావచ్చు, ఎవరికైనా రావచ్చు. అప్పటి నుంచి వీడికి ఏంటంటే క్లినికల్ సిండ్రోమ్ అని స్టార్ట్ అవుతుంది అనమాట. నాకు కూడా వస్తుందేమో ఈ సిమ్టమ్స్, నాకు కూడా. ఇది కాజు, ఇది ఎఫెక్టు, ఇది ప్రాబ్లము. ప్రాబ్లం ఒక కారణం ఉంది, ఈ కారణాన్ని వెతికేదాన్ని డయాగ్నోసిస్ అంటాం. ఒకవేళ కారణమే సరైనది తెలియనప్పుడు if the causes are unknown etiology అంటారు. అంటే ఇటియాలజీ అంటే దీనివల్ల వస్తుంది అని చెప్పి దాన్ని ఇటియాలజీ అంటారు. If it is unknown అంటే ఆ కారణాలు ఏంటో తెలియకపోతే it is called as a idiopathic. ఈ ఇడియోపతిక్ అనే పదం విన్నప్పుడు కార్డియాలజీ డాక్టర్లు కార్డియాలజీ ప్రాబ్లం వచ్చిందని, పాథాలజీ ప్రాబ్లమ్స్ నాకు ఏదో క్యాన్సర్ మరొకటిది వచ్చిందని, ఇలాగ డాక్టర్లు కూడా వస్తే దాన్ని క్లినికల్ సిండ్రోమ్ అంటారు అనమాట దాన్ని.
అలాగే పూర్వకాలం ప్యాథాలజీ ఫోర్త్ ఇయర్లో ఉండేదండి ఎంబీబీఎస్. ఇప్పుడు మార్చారు అనుకోండి, కొన్ని ఫస్ట్ ఇయర్కి సెకండ్ ఇయర్ థర్డ్ అలా మార్చారు. అప్పుడు ఫోర్త్ ఇయర్ సిండ్రోమ్ అనేవారు అనమాట. అంచేత ఏంటంటే వాళ్ళు కూడా మాకు కూడా ఏదో ప్రాబ్లం వచ్చేసి దాన్ని ఫీల్ అయ్యేవారండి. 35 ఏళ్ళు 40 ఏళ్ళ క్రితం మెడికల్ స్టూడెంట్స్ నాకు బాగా శిష్యులు ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు, చాలా చాలా నాకు అసోసియేట్స్ ఉన్నారు. ఇప్పుడు ప్రపంచంలో అన్ని దేశాల్లో ఉన్నారు వాళ్ళందరూ కూడా. వాళ్ళు కూడా ఫీల్ అయిన సందర్భాలు ఉన్నాయి. వాళ్ళే ఫీల్ అయిన సందర్భాలు ఉంటే మరి నిన్ను ఊరుకుంటుంది ఏంటండి? నిన్ను ఊరుకోదు కదా. You're non medical పర్సన్వి. Non medical person గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేస్తే సిమ్టమ్స్ అన్నీ ఒక్కొక్కటి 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 నువ్వు కొట్టుకుంటూ పోతే నువ్వు వాడుతున్న డాక్టర్ వాడిన మందులు ప్రతి మందుకి సైడ్ ఎఫెక్ట్ ఉందని చెప్తుంది. అది కావచ్చు, ఇది కావచ్చు, ఇది కావచ్చు అని 25 లిస్టు చదువుతుంది. కావచ్చు అని రాయకపోతే ఎవరైనా సరే వాళ్ళ మీద కేసులు వేస్తారని మెడికల్ కంపెనీలు భయపడతారు. కాబట్టి మేము ముందే చెప్పామని చెప్పడం కోసం పెద్ద లిస్ట్ ఇస్తారు. లిస్ట్లో ఉన్నవన్నీ మీకేం జరగవండి. అది if you want effect you need to bear the side effect. నీకు మంచి ఎఫెక్ట్ కావాలంటే కంపల్సరీగా కొంత పర్సంటేజ్ ఆఫ్ సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది. 95% ఎఫెక్ట్ ఇచ్చి దానికి 5% సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది. వీడు జబ్బు గురించి ఎటువంటి ఆలోచనలు వీడికి ఉన్నాయో ఆ ఆలోచనలతో వాడికి వాడు పరిశీలించుకుంటాడు. కాబట్టి దీన్ని ఏమంటారంటే పేషెంట్స్ ఐడియా ఆఫ్ ఇల్నెస్ అంటారు. ఒక జబ్బు పట్ల ఆ డాక్టర్ ఆ పేషెంట్కి లేదనుకుంటే గూగుల్ సెర్చ్ వాళ్ళకి ఏదో ఒక ఒపీనియన్ ఫామ్ అయి ఉంటుంది. ఆ ఒపీనియన్ ఏదైతే ఉందో ఆ ఒపీనియన్ దృష్టిలో తన ఆరోగ్యాన్ని, తన యొక్క టెస్టుల్ని, తన యొక్క చెక్ చేసుకోవడం, తన హార్ట్ చెక్ చేసుకోవడం, గుండె చెక్ చేసుకోవడం, షుగర్ చెక్ చేసుకోవడం, బీపీ చెక్ చేసుకోవడం, ఈసీజీలు, ఎకోకార్డియోగ్రాములు, ట్రెడ్మిల్ టెస్టులు, బుర్రకి స్కానింగ్లు, ఎంఆర్ఐలు అన్నీ దించేసుకుంటారండి. గూగుల్లో నమ్ముతారు, ప్రపంచంలో ఎవరిని నమ్మడం లేదు. అది తమాషా ఏంటంటే గూగుల్ యొక్క పారదర్శకత ఎంత అని చెప్పేసి రీసెర్చ్ చేస్తే ఒక 5% మంది కంటెంట్ క్రియేట్ చేస్తారు, 20% మంది దాని కంటెంట్ మాడిఫై చేసి వంటల మీద వంటలు వండుతూ ఉంటారు, కలగూర గంపలాగా వండుతారు. 100కు 100% మంది ఆ మెటీరియల్ వాడుకుంటూ ఉంటారు. సో క్రియేట్ చేసేది ఎవరు? 5%. దాన్ని మార్చి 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 అటు మార్చి ఇటు మార్చి రీక్రియేట్ చేసేది ఏంటంటే 20% అండి. ఇప్పుడు ప్రపంచంలో అందరూ కూడా సుమారు 90% మంది గూగుల్కి అలవాటు పడిపోయి గూగుల్ని నమ్ముతున్నారు. దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది? ఏమర్థమవుతుందంటే మీరు చెయ్యాలనుకున్న పనులు మీరు చేయడం అనేసి వేరే వాళ్ళు చేసే పనులు మీరు చేస్తున్నారనమాట. కిలోలు కిలోలు బరువు ఉన్న మెడికల్ టెక్స్ట్ బుక్లు చదివితే కానీ ఎవరు డాక్టర్ కారు. జబ్బుల గురించి వెతికారా మీరు జబ్బు వాత పడతారు. ఒక జబ్బు పట్ల మీకున్న అవగాహనే మీకు జబ్బు సిమ్టమ్స్ రూపంలో కనిపిస్తుంది, రియల్ సిమ్టమ్స్ కాదండి. All the these are pseudo symptoms. Heart attack వచ్చినట్టు ఫీల్ అయితే అన్నారంటే అది సూడో సిమ్టమ్ అది. అంచేత యాంగ్జైటీ న్యూరోసిస్ బాగా ఎక్కువ ఉన్నప్పుడు సడన్గా వచ్చినప్పుడు ప్యానిక్ డిజార్డర్ అంటారు. అదే హార్ట్ అటాక్ కాని హార్ట్ అటాక్ కాకపోతే సూడో హార్ట్ అటాక్ అంటారు. దాన్నే కార్డియక్ న్యూరోసిస్ అని చెప్పేసి ఇంకో పేరుతోటి పిలుస్తుంటారు. ఎవరు ఎన్ని పేర్లతో పిలిచినా సరే మీకు జబ్బు వచ్చింది, మీ జబ్బు గురించి డాక్టర్ చెప్పండి, డాక్టర్ ఏం చెప్పాడో అది వినండి, డౌట్ వస్తే ఆయన్ని అడగండి, లేకపోతే మా వాళ్ళతో అడగండి. గూగుల్ని ఎంత తక్కువ వాడుకుంటే అంత మీరు జబ్బులు వాత పడరు. రకరకాల వీడియోలు పెట్టేవాళ్ళు, కంటెంట్ క్రియేట్ సైట్స్, కంటెంట్ రైటర్లు, YouTubers, influencers, they are not qualified persons. Very few percent are qualified persons. 1 or 2% మించి క్వాలిఫైడ్ పర్సన్స్ ఉండరండి. వాళ్ళు 8th, 9th, 10th, intermediate degree చదివిన వాళ్ళు, ఆఖరికి చార్టెడ్ అకౌంటెంట్ చదువు, బీటెక్ చదివిన వాళ్ళు, లేదంటే ఇంకొకటి చదివిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఆ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు వాళ్ళ క్వాలిఫికేషన్లో మాట్లాడితే బాగుంటుంది. కానీ ఈ క్వాలిఫికేషన్ వాళ్ళు ఇంకొక దాంట్లో మాట్లాడడం వల్ల ఎంత ఉంటుందంటే అవి సైంటిఫిక్ కాదు, అది పర్సనల్ ఒపీనియన్స్. అది నిజం కావచ్చు, అబద్ధం కావచ్చు. బట్ సైంటిఫిక్ టెంపర్ ఏంటంటే, రేషనాలిటీ ఏంటంటే ప్రతిదానికి ఒక పద్ధతి ఉంటుంది అంతే. సైంటిఫిక్ టెంపర్ డెవలప్మెంట్ అనేది ప్రతి ఒక్కరికి అవసరం. అది శాస్త్రీయ విజ్ఞానం అవసరం, రేషనాలిటీ అవసరం. అప్పుడు ఏమవుతుందంటే మీ జబ్బుకు సంబంధించిన క్వాలిఫైడ్ పర్సన్స్ దాని గురించి చెప్తాడు, దాని డీటెయిల్స్ మీరు డౌట్ ఉంటే అడగచ్చు. అప్పటికి మీకు ఏదైనా డౌట్ వస్తే లేకపోతే సెకండ్ ఒపీనియన్ తీసుకోవచ్చు, లేదంటే దాంట్లో నాలెడ్జ్ ఉన్న ఎక్స్పర్ట్స్ ఎవరైతున్నారో వాళ్ళని అప్రోచ్ అయ్యి ఇచ్చేసుకోవచ్చు. అంతేగాని జబ్బుల కోసం ఆలోచించి, జబ్బుల కోసం వెతికి, జబ్బుల కోసం మాట్లాడి, జబ్బుల కోసం వీడియోలు చూసి, జబ్బుల కోసం టీవీలు చూసి, జబ్బుల కోసం ఫేక్ న్యూస్ని స్ప్రెడ్ చేసి, వాట్సాప్లో జబ్బుల కోసం చూసి మీరు జబ్బు వాత పడవద్దు. సో కంటెంట్ క్రియేట్ చేసే వాళ్ళు 5% అయితే 20% మాడిఫై చేస్తారు, 100% ఆ కంటెంట్ ఏం చూస్తారు. ఏది నిజమో ఏది అబద్ధమో, ఏది సైంటిఫిక్ ఏది కాదో మీరు చూసేంత రీసెర్చ్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు కాదండి. దానికి ఒక పద్ధతులు ఉంటాయి. ఈ కంటెంట్ ఎక్కడి నుంచి సోర్స్ అనేది తెలుసుకోవడానికి సైంటిఫిక్ అప్రోచ్లు ఉంటాయి. స్టాటిస్టికల్ డేటాను అనాలిసిస్ రీసెర్చ్ చేసే వాళ్ళకి తెలుస్తుంది, మాలాంటి వాళ్ళకి అందరికీ తెలియదు. అది సోర్స్ ఏంటనేది తెలియాలి. అది మోస్ట్లీ సోర్సెస్ అని కూడా 93-97% సోర్సెస్ are కూడా సరైన సోర్సెస్ కాదు. కాబట్టి డేటా అనేది పర్ఫెక్ట్ డేటా కాదు. పర్ఫెక్ట్ డేటా ఎక్కడ దొరుకుతుంది? టెక్నికల్ బ్యాక్గ్రౌండ్ తెలిసిన వాళ్ళకి అది కరెక్టా కాదా అని చెప్పేసి తెలుసుకోగల శక్తి వాళ్ళకు ఉంటుంది. కాబట్టి రీసెర్చ్ ఓరియంటేషను, డేటా అనాలిసిస్ లేదంటే స్టాటిస్టికల్ అనాలిసిస్ చేసి బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు చెప్తే అథెంటికేట్ అనమాట. ఎవరు చెప్పారో మీకు తెలియదు, అది గూగుల్లో కొట్టినప్పుడు అది మాలాంటి వాళ్ళకి తెలుస్తుంది. అది దాని సోర్స్ ఎక్కడి నుంచి అనేది మేము ఐడెంటిఫై చేయగలం, అది రీసెర్చ్ డేటా కానీ మరొకటి కానీ ఇంకోటి కానీ. కాబట్టి ఏంటంటే ఒళ్ళు దగ్గర పెట్టుకోండి, హ్యాపీగా ఉండండి, ఆనందంగా ఉండండి, సంతోషంగా ఉండండి. మనసులో ఏది నడితే అది వస్తుంది, జబ్బు నడితే జబ్బు లక్షణాలు మీ కొడితే అదే పేషెంట్ సైడ్ ఆఫ్ ఇల్నెస్. ఏ డౌట్ వచ్చినా కింద రాయండి, ఉన్నాను కదా చెప్తాను నేను మీకు. టెక్స్ట్ చేయండి, లైక్ చేయండి, దీన్ని బాగుంటే బాగుందని రాయండి, ఏది కావాలో ఆ డౌట్ అడగండి, ఏదైనా కొత్త విషయం తెలుసుకోవాలన్నా అది రాయండి. అది లైక్ చేసి ఊరుకోవద్దండి, లైక్ బాగుందని మీరు టెక్స్ట్ చేయండి, మీ పదాల్లో పెట్టండి, నేను చెప్పిన పదాలు కాదు, మీ పదాలు ఎక్స్ప్రెస్ చేయండి. అది మీరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎక్కువ మందితో చేయించండి, ఎక్కువ మందికి ఉపయోగపడాలనేది నా కోరిక. అందరూ బాగుపడతారు, మీరు నేను అందరం సంతోషంగా ఉంటాం. భారతదేశం అంతా కూడా హ్యాపీ హెల్దీ భారత్గా మారుతుంది. ఓకే, ఉందలే మంచిగా ముందు బదిగా మీ డాక్టర్ క్రాంతి గారు. నమస్తే.